ఆ చిన్న రంగ చాలా ప్రజెంట్ పర్సన్ ఆహో ఆర్భాటం లేని ఎంతో నమ్రత కల మనిషి అంత డబ్బు అంత కీర్తి ఉన్నా అందరికీ ప్రేమను పంచి ప్రేమను పొందే వ్యక్తి నీకు కూడా అలాగే అనిపించుంటుంది బహుశా అవునా ఏమో నాకు ఇంకా ప్రేమను పంచలేదు నా ప్రేమని పొందలేదు నేను అప్పుడు ఎలా చెప్పగలను చెప్పే రోజు వస్తుంది అప్పుడు ఆ శుభార్త ముందు నాకే చెప్పాలి తాతయ్య నువ్వు నువ్వేనా లే తాతయ్య మీ మనవరాలు ఏమిటమ్మా ఇదంట ఇవాళ వరలక్ష్మి వ్రతం అని చిరంగ ఇంట్లో నాకు బొట్టు పెట్టి పట్టు చీర పెట్టారు తాతయ్య అంటే వాళ్ళ ఇంటి కోరలు గౌరవించడం గౌరవించారన్నమాట అలా గౌరవించడం నీకు ఇష్టమైన తాతయ్య అంతకు మించి అదృష్టం ఏముంటుందమ్మా ఏమిటి అదృష్టం గురించి మాట్లాడుకుంటారు నీకు కన్యాదానం చేసి అదృష్టం ఎప్పుడు కలుగుతున్నారు అనుకుంటున్నావురా నాన్నగారు కాఫీ తీసుకురానా టీ తీసుకురానా ఆరోగ్యానికి టీయే మంచిది అదే తీసుకొస్తాను నిన్న ఎప్పుడైనా నోరారా నాన్నగారు అని పిలిచిందా డాడీ డాడీ తప్ప చూడు ఎంత మార్పు వచ్చిందో ఏ ముహూర్తాన శ్రీరంగం వారింట్లో అడుగు పెట్టిందో కాని అసలు శిశులైన ఆంధ్రుల ఆడపడుతున్నా తయారైంది అవునన్న తొందరలోనే ముచ్చటగా మూడు మూడు వేయించి ఓ ఇంటి దాన్ని చేయాలనిపిస్తుంది ఆ శుభ ముహూర్తం వచ్చేసింది రండి కూర్చోండి థ్యాంక్ యూ గోవర్ధన్ మా విఐపి కస్టమర్ మీరు మా వారు

యాక్చువల్ గా నేను ఇండియాకి వచ్చిందే మూడు పుట్ల సృష్టిగా మన దేశ వాళ్ళు భోజనం చేయాలి ఇప్పుడు ఇవన్నీ తింటే ఆకలి చచ్చిపోతుంది సారీ మరి ఇంకే ఇద్దరు అలా కంట్రీ క్లబ్ కెళ్ళి డిన్నర్ చేస్తూ మాట్లాడుకుని రండి ఇట్స్ వెరీ లవ్లీ ప్లేస్ మిస్టర్ మా వారు అందులో మెంబర్ కూడా మరేం పర్వాలేదు నేను ఫోన్ చేసి చెప్తాను యూ గెట్ వెరీ ఆథెంటిక్ ఆంధ్ర ఫుడ్ స్పైసీ కూడా అమ్మాయి ఐదు నిమిషాలు రెడీ అయిపోయేస్తుంది రామ సరే అమ్మాయితో అన్ని మాట్లాడు అప్పుడే అంత సిక్కా అబ్బాయికి ఫేవరెట్ కలర్ వైట్ అట మొన్న నువ్వు కళాంజల్లో కొనుక్కున్న వైట్ సారీ ఉంది కదా అది కట్టుకుని వెళ్ళు గెట్ రెడీ ఫాస్ట్ ఏమిట్రా అతను ఎవరో రెడ్డి అంటోంది అమెరికా అంటోంది పైగా డిన్నర్ గిద్దరి కలిపే పంపుతోంది నువ్వేం మాట్లాడవేంట్రా కేసు పూర్తిగా స్టడీ చేయకుండా ఎలా అర్గ్యూ చేయిందన్నా ఈలోగా మీ ఆవిడ జడ్జిమెంట్ చెప్పేస్తుంది ఏంటండి మీ ఇద్దరు ఇక్కడి నుంచి గుసగుసలు అఖిలా ఏమిటి ఇది నీకు ఏమన్నా బుద్ధి పొడ ఉందా ఈడు పిల్లని ముక్కు మొహం తెలియని పైతే పంపిస్తావా ముక్కు మొహం తెలుసుకోవాలనే పంపిస్తున్నాను అతనేం పరాయవాడు కాదు దాన్ని చేసుకోబోయేవాడు పోయేవాడు ఇది అబ్బాయితో పెళ్ళా అది చిన్నపిల్ల కాదే మేజర్ కనీసం దాని మాట అడగవా ఏంటండి అడిగేది నా ఆ తెలియదా ఆస్తి అంతస్తు ఉన్నవాడు అన్నిటికీ మించి అమెరికాలో సెటిల్ అయ్యాడు గ్రీన్ కార్డు హోల్డర్ గ్రీన్ కార్డు ఎల్లో కార్డు కాదమ్మా అతను ఎవరో రెడ్డి అంటున్నావు అవును మిస్టర్ గోవర్ధన్ రెడ్డి ఏంటట కాదమ్మా అతనికి మనకు గురించేగా చూడండి మీరు మీ కాలపు తాదస్తాను వేరు ఇది ట్వంటీ ఫస్ట్ సెంచరీ కాలం ఎంత ఫాస్ట్ గా మారుతుందో మనం అంత ఫాస్ట్ గా ఆలోచించడం మంచిది అది కాదమ్మా ఇంక విషయంలో ఎవరు ఏం మాట్లాడడానికి వీలేదు అబ్బాయికి అమ్మాయి నచ్చితే ఎవరికి ఎన్ని అభ్యంతరాలున్నా ఈ పెళ్లి జరుపుతాను ఇలాంటి పెంకి గతాన్ని కట్టబెట్టాం అనుభవించు మీకు శుభవార్త చెప్పాలని వచ్చాం అందుకు మీ అనుమతి ఆశీర్వాదం కావాలి దయచేసి మీరు ఒకసారి అలా వచ్చి కూర్చుంటే రంగగారు మీరు కూడా ప్లీజ్ రండి నా పేరు గోవర్ధన్ సురేఖ వాళ్ళ అమ్మగారు ఏరు కోరి తెచ్చిన పెళ్లి కొడుకుని ఊరి ఊరే ఉద్యోగం మాత్రం అమెరికా పెళ్లి చూపులకని వచ్చింది నేను నాకు తెలిసిన నిజాన్ని మీతో స్వయంగా పంచుకుందామని వచ్చాను సురేఖ ఒక క్షణం ముందు వరకు బహుశా నాకు కావయి వదువు కానీ ఈ క్షణం నుంచి నా తోబుటూ మై సిస్టర్ దానికి ఈ రాకీ సాక్షి ఎప్పుడీ పిల్లల్ని కాసేపు బయటకు తీసుకురాదండ్రా పెద్దమ్మా ఆంటీ నా అబ్బాయి అమెరికా తీసుకెళ్ళిపోతాడా ఏం పోతా వద్దు ఇక్కడే ఉండాలి అవును రంగా సురేఖ మనసా వాచ కర్మణ లిటరల్ గా మీకే అంకితం అయిపోయింది ఆమె తల్లిదండ్రుల ద్వారా ఈ విషయాన్ని మీకు తెలియపరచలేక నా సహాయం కోరింది అయినా ఆమె తల్లిదండ్రుల ఇష్టానికి విరుద్ధంగా ఏం జరిగినా అది ఎవ్వరికీ శ్రేయస్కరం కాదయ్య నేను ఇలా మాట్లాడుతున్నందుకు మీరు తప్పుగా అనుకోవద్దు అక్క మా అమ్మ చాలా మొండి మనిషి పట్టుదల ఎక్కువ తన పట్టుదలెక్ నెగ్గించుకోవడం కోసం నా జీవితాన్ని బలి చేయడానికి వెనకాడదు ఇది మామూలు పరిస్థితుల్లో తీసుకునే నిర్ణయం కాదు నువ్వు కట్టుకునేది నన్నొక్కనే కాదు నా కూడా నాకు తెలిసండి భార్యగా రావడానికి ఎంత గర్వపడుతున్నానో ఆ పిల్లలకి తల్లిగా వస్తున్నందుకు అంత ఆనందపడుతున్నాను ఏమండి మీరు వెళ్ళి వాళ్ళ నాన్నగారితో మాట్లాడి ఆయనకి ఏమైనా అభ్యంతరాలు ఉన్నాయేమో తెలుసుకోండి ఇంకా అభ్యంతరం ఏంటని అడుగుతున్నారా చిచి దరిద్రం కొట్టు సంబంధం ఎలా ఒప్పుకోగలుగుతున్నారండి అసలు మీరు తండ్రినా తండ్రి కాబట్టి ఒప్పుకున్నాను అంటే ఆల్రెడీ తండ్రి అయిన మనిషిని అల్లుడుగా ఒప్పుకున్నారనమాట చూడమ్మా నువ్వు ఎక్కడో ఉన్న అమెరికా సంబంధాల గురించి ఎంక్వైరీ చేసి తెలుసుకున్నావే గానీ ఇంట్లో ఉన్న నీ కూతురు మనసులో ఏముందో తెలుసుకోలేకపోయావు మావి గారు ఈ విషయంలో మీరేం మాట్లాడద్దు ఎంతైనా మీరు మీ కొడుకు ఒక్కటే అదే ఆ శ్రీనివాసాచార్యులు గారికి ఒక ఉండుంటే ఇలా రెండో పెళ్లి వారికి ఇచ్చి చేస్తుండేవారా ఏం జరిగిందో తెలియకుండా మాట్లాడుతున్నాం మన అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళి పెళ్లి తనకు సమ్మతమే అని చెప్పింది మా ఇంట్లో వాళ్ళు ఇష్ట ఇస్తే ప్రమేయం లేదని కూడా చెప్పింది వాళ్ళు పెద్ద మనుషులు మర్యాదస్తులు గనక వెంటనే ఒప్పేసుకోకుండా నన్ను కూడా సంప్రదించారు మన అమ్మాయిని అడిగితే నిజమేనంది ఈ కథలో నేను ఎక్కడా లేను చచ్చిపోయాను అంతేగా మనం బతికున్నాం గనక దాని ఇష్ట ప్రకారం పెళ్లి చేయడం మంచిది అది చిన్నపిల్లండి దాని నచ్చ చెప్పాల్సింది పోయి పెళ్లి చేస్తానంటారండి అది చిన్న పిల్ల కాదు షీజ్ అ మేజర్ డు యు నో దాట్ ఏంటి మీరు మీదకి వస్తున్నారు కొడతారా పెళ్ళయ్యాక ఎప్పుడైనా కొట్టానా లేదు ఇంకెక్కు మాట్లాడితే అదే చేయాల్సి వస్తుంది మరి నువ్వు ఇష్టయవైనప్పుడు నేను కావద్దా ఇంకా పచ్చింపులు ఏమిటే లక్షణంగా అమ్మాయిని ఆశీర్వదించక ఎవరైనా ఆక్షంతలు ఇస్తేగా ఇవిగో నాక్షంతలు చూడగిలా నీ కూతుర్ని నా తోబుట్టులా చూసుకుంటాను నీకేం దిగులు అక్కర్లేదు త్వరగా వెళ్ళు అయినా వాళ్ళ తలుపులు తెరక ముందే వచ్చేసి అంత మంచి పిల్ల అనిపించుకోకర్లా ఆ టేబర్ గడ్ ఎందుకు చేతి మాత కొంచెం ప్రాబ్లం వచ్చింది రిపేర్ చేయించాలి సైకిల్ పార్క్ చేసి వెళ్ళిపోయా అంటే నేను నడిచి వెళ్ళాలా లేడీ సైకిల్ నేను జెంట్స్ ఏ చిన్న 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 నీ డబ్బా రెండిట్లో ఉండేది ఒకటే మ్యాటర్ కదా మన మనసు అంటే అందరూ గా ఉండాలని చెప్పానా న్స్ట్ గా ఉంటాను రావడం అయిపోయింది నన్ను చడమ వాయించడం అయిపోయింది నా ఉద్యోగం సారీ లేదు నాకిద్దరు భార్యలు ఆరు రాడ సంతానం ఈ ఉద్యోగం పోతే ముస్ చేతకాలి లెటర్ ఇస్తావో డిస్మిషన్ లెటర్ తీసుకుంటావో కరుస్తుంటే అసలు విషయం ఏంటంటే చెప్పాను అనాథాశ్రమం కుక్కు పిల్లలు అయ్యో ఇలాంటి ఆక్రందలు ఆర్తనాథాలు తప్ప ఒక లాలి వినిపించదు ఒక జోల వినిపించదు చుడుచుకోండి ఆ పసికందుల్ని చీకటి గదుల్లో తలుచుకుంటే నా నరాలు పట్టు తక్కువ సార్ కూర్చోండి అనాథాశ్రమం మెరుగుపరచాలని బెనిఫిట్ షో కోసం ఈ చిరంజీవి సౌభాగ్యవతిని అడుగు కట్టి ముందుకొచ్చింది తనుండేది ఒకే ఒక గది మనది విశాల ప్రాంగణం కదా అని రిహార్సల్ చేసుకుంటుంది తను చేసింది తప్పే డిస్మిస్ చేసేయం చెయ్యడు ఇంత మహత్తర కార్యక్రమం శుభప్రదం కావాలని కోరుకుంటూ నేను ఐదు వందల రూపాయలు ఇస్తున్నాను శుభం భగవాన్ నిన్ను నేను రావడం కొంచెం ఆలస్యం అయితే ఏమైపోయేది ఇంత బ్రహ్మాండమైన యాక్టింగ్ చూసే అవకాశం పోయేది నువ్వు ఎస్పీ బాలుగారి లాగా మంచి సింగర్ వే కాదు మంచి ఆర్టిస్ట్ వే అయిపోతావు గొప్ప పేరు అప్పుడు నేను నా పేరు మార్చేసుకుంటా ఏమని మార్చుకుంటా సావిత్రి గారని ఎందుకో బాలుగారి వారి పేరు సావిత్రి ఓహో ఇవాళ నీ చేతి వంట కాబోలు ఏ రాగంలో చేసావు తల్లి హిందోళలోనా అఠానలోనా రాగమాలికలో ఇదేంటిది ఒకవేళ నా వంట అటు ఇటుగా అయితే అప్పుడు మీరు పారిపోకుండా ఏమిటి ఇవన్నీ నీ రెండు చేతులతో చేసినవేనా నాకు ఇప్పుడు రెండు చేతులు కాదుగా నాలుగు అత్తరే చేసావో తెప్పించావో వేరే విషయం గెస్టులను ఎవరినైనా నేర్పించావా అక్కా బావగారు పిల్లల్ని తీసుకుని కొడైకనాల్ ఎందుకు వెళ్ళారో తెలుసా పిల్లలకి సెలవులు ఇచ్చారు గనక అదొక్కటే కారణం కాదు ఇంకో కారణం ఏమిటో మన ఇద్దరిని ఒంటరిగా వదిలేస్తే గోడలు వదిలేస్తే ఫోన్ వచ్చింది సారీ అండి ఇప్పుడు ఆయన ఇంకో జ్యువెట్ కంపోజింగ్ లో ఉన్నారు చాలా బిజీగా ఉన్నారు ఇది కూడా చాలా అర్జెంట్ అండి ఏంటండి మీది కూడా అండి చెప్తానండి ఎవరు రాజుగారేనా వాళ్ళకి అర్జెంట్ గా ఒక పాట చేయాలి పాపం అన్నయ్య ఊళ్ళో ఉన్నప్పుడే చేద్దాం అనుకోండి వాళ్ళు కూడా అర్జెంట్ అంటున్నారు కాబట్టి మనం కూడా అదే ఉన్నాం కాబట్టి ్రహ్మాండమైన పాట వస్తుంది మీరు చేయగలరు ఏం జరిగిందో తెలియకుండా మాట్లాడుతున్నాం మన అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళి పెళ్లి తనకు సమర్థమే అని చెప్పింది మా ఇంట్లో వాళ్ళు ఇస్తే ఇస్తే ప్రమేయం లేదని కూడా చెప్పింది వాళ్ళు పెద్ద మనుషులు మర్యాదస్తులు గనక వెంటనే ఒప్పేసుకోకుండా నన్ను కూడా సంప్రదించారు మన అమ్మాయిని అడిగితే నిజమేనంది ఈ కథలో నేను ఎక్కడా లేను చచ్చిపోయాను అంతేగా మనం బతికున్నాం గనక దాని ఇష్ట పెళ్లి చేయడం మంచిది అది చిన్నపిల్లండి దాని నచ్చ చెప్పాల్సింది పోయి పెళ్లి చేస్తానంటారండి అది చిన్న పిల్ల కాదు షీజ్ మేజర్ డూ యూ నో దాట్ ఏంటి మీది మీద వస్తున్నారు కొడతారా పెళ్ళయ్యాక ఎప్పుడైనా కొట్టానా లేదు ఇంకెక్కువ మాట్లాడితే అదే చేయాల్సి వస్తుంది మరి నువ్వు ఇష్టవైనప్పుడు నేను కావద్దా ఇంకా పచ్చింపులు ఏమిటే లక్షణంగా అమ్మాయిని ఆశీర్వదించక ఎవరైనా అక్షంతలు ఇస్తేగా ఇవిగో నమ్మ అక్షంతలు చూడగిలా నీ కూతుర్ని నా తోబుట్టులా చూసుకుంటాను నీకేం దిగులు అక్కర్లేదు త్వరగా వెళ్ళు అయినా వాళ్ళ తలుపులు ధరక ముందే వచ్చేసి అంత మంచి పిల్ల అనిపించుకోకర్లా ఆ టేబర్ గడ్ ఎందుకు చేతి మాత కొంచెం ప్రాబ్లం వచ్చింది రిపేర్ చేయించాలి సైకిల్ పార్క్ చేసి వెళ్ళిపోయా అంటే నేను నడిచి వెళ్ళాలా లేడీస్ సైకిల్ నేను జెంట్స్ ఏ చిన్న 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 నీ రెండిట్లో ఉండేది ఒకటే మ్యాటర్ కదా మన మనసు అంటే ఏమిటమ్మా ఇవాళ చైర్మన్ గారు వస్తారు అందరూ గా ఉండాలని చెప్పానా డాన్స్ రావడం అయిపోయింది నన్ను చడామడా వాయించేయడం అయిపోయింది మిగిలింది నా ఉద్యోగం ఊడిపోవడమే సారీ సారీ లేదు పూరి లేదు నాకిద్దరు భార్యలు ఆరుగు రాడ సంతానం ఈ ఉద్యోగం పోతే ముచ్చేత్తుకు బతకాలి రిజిగ్నేషన్ లెటర్ ఇస్తావో డిస్మిస్ లెటర్ తీసుకుంటావో ఆయన గట్టిగా కరుస్తుంటే అసలు విషయం ఏంటో చెప్పా అనాథాశ్రమం ఉక్కు పిల్లలు అయ్యో ఇలాంటి ఆక్రందలు ఆర్తనాథాలు తప్ప ఒక లాలి వినిపించదు ఒక జోల వినిపించదు చూసుకోండి ఆ పసికందుల్ని చీకటి గదుల్లో తలుచుకుంటే నా నరాలు పట్టు తక్కువ సార్ కూర్చోండి సార్ అనాథాశ్రమం మెరుగుపరచాలని బెనిఫిట్ షో కోసం ఈ చిరంజీవి సౌభాగ్యవతిని అడుగు కట్టి ముందుకొచ్చింది తనుండేది ఒకే ఒక గది మనది విశాల ప్రాంగణం కదా అని రిహార్సల్ చేసుకుంటుంది తను చేసింది తప్పే డిస్మిస్ చేసేయం చేయడు ఇంత మహత్తర కార్యక్రమం శుభప్రదం కావాలని కోరుకుంటూ నేను ఐదు వందల రూపాయలు ఇస్తున్నాను శుభం నిన్ను నేను రావడం కొంచెం ఆలస్యం అయితే ఏమైపోయేది ఇంత బ్రహ్మాండమైన యాక్టింగ్ చూసే అవకాశం పోయేది ఆహా నువ్వు ఎస్పీ బాలుగారి లాగా మంచి సింగర్ వే కాదు మంచి ఆర్టిస్ట్ వే అయిపోతావు గొప్ప పేరు అప్పుడు నేను నా పేరు మార్చేసుకుంటా ఏమని మార్చుకుంటా సావిత్రి గారని ఎందుకో బాలుగారి వారి పేరు సావిత్రిగా భోజనం రెడీ రండి ఓహో ఇవాళ నీ చేతి వంట కాబోలు ఏ రాగంలో చేసావు తల్లి ఇందోళంలోనా అఠానలోనా రాగమాలికలో ఇదేంటిది ఒకవేళ నా వంట అటు ఇటుగా అయితే అప్పుడు మీరు పారిపోకుండా ఇవన్నీ నీ రెండు చేతులతో చేసినవేనా నాకు ఇప్పుడు రెండు చేతులు కాదుగా నాలుగు అత్తరే చేసావో తెప్పించావో అది వేరే విషయం గెస్టులు ఎవరినైనా నేర్పించావా అక్కా బావగారు పిల్లల్ని తీసుకుని కోడైపెనలు ఎందుకెళ్లారో తెలుసా పిల్లలకి సెలవులు ఇచ్చారు కనుక అదొక్కటే కారణం కాదు ఇంకో కారణం ఏమిటో మన ఒంటరిగా ఫోన్ వచ్చింది అండి ఇప్పుడు ఆయన ఇంకో జ్యుయట్ కంపోజింగ్ లో ఉన్నారు చాలా బిజీగా ఉన్నారు ఇది కూడా చాలా అర్జెంట్ అండి ఏంటండి మీది కూడా జ్యుయట్ అండి చెప్తానండి ఎవరు రాజుగారేనా వాళ్ళకి అర్జెంట్ గా ఒక పాట చేయాలి పాపం అన్నయ్య ఊళ్ళో ఉన్నప్పుడే చేద్దాం అనుకుంటా నిజమే అనుకోండి వాళ్ళు కూడా అర్జెంట్ అంటున్నారు కాబట్టి మనం కూడా అదే మూడ్ లో ఉన్నాం కాబట్టి రండి బ్రహ్మాండమైన పాట వస్తుంది మీరు